మీ స్కూల్ పేరు పేరు
నా పేరు పట్నాల గౌరీశంకర్రావు. నేను ఫిఫ్త్ క్లాస్. నేను ఇప్పుడు చేయబోయే ఏకపత్రం అల్లూరి సీతారామరాజు. నేను ఆంధ్రుల ముద్దు బిడ్డ అల్లూరి సీతారామరాజును. రూదర్ఫర్డ్ మమ్మల్ని పిరికి పందల వంటివా? శరీరానికి తూటాలు తగిలి రక్తం ఏరులా స్రవిస్తుంటే వీపున పసి బిడ్డను ఎత్తుకొని హోరాహోరీగా పోరాడిన వీర నారీమణుల దేశం ఇది. తలలు తెగిపోయిన మొండెంతో పోరాడిన వీర భూమి ఇది. అయినా నీకెందుకు కట్టాలి రాసిస్తూ? ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. స్వరాజ్యం ఒకరు ఇస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది మంది సీతారామరాజులు ఉద్భవిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావాన్నై, హృదయంలో జ్వాలనై, నా జాతి జనుల పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. రూదన్, కాల్చురా కాల్చు, అక్కడ కాదురా ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.